హాయ్ అండి, కొబ్బరి అన్నం ఎలా తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మూడు బిర్యానీ ఆకులు, ఒక స్పూన్ మిరియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, ఇక్కడ చూపిస్తున్న మసాలా దినుసులు తీసుకున్నాను. మసాలా నూనె అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసానండి. అవి వేడి వేడెక్కిన తర్వాత ఇలా వన్ బై వన్ వేసుకోవాలి. మసాలాలు వేసుకున్న తర్వాత ఒక్కసారి వేగనివ్వాలి. వేగిన తర్వాత సోంపు అండి, సోంపు కూడా ఒక స్పూను. అవి వేగిన తర్వాత జీడిపప్పు, జీడిపప్పు కూడా కాస్త వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, అల్లం, ఉల్లిపాయలు. పచ్చిమిరపకాయలు పది పైనే తీసుకున్నానండి. నేను హాఫ్ కిలో కొబ్బరి అన్నం చేస్తున్నాను. హాఫ్ కిలో rice ముందే కడిగి పెట్టుకున్నాను. ఇవి కొంచెం బాగా వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయలు, అల్లం వేసేస్తున్నాను. అల్లం కొంచెం దంచానండి. ఉల్లిపాయలు కూడా బాగా వేగనివ్వాలి. చాలా సింపుల్, చాలా హెల్దీ కూడా, మనం అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. నేను రెండు కొబ్బరికాయలు తీసుకున్నాను. రెండు కొబ్బరికాయలు చిన్న చిన్న ముక్కలు చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. గోరువెచ్చని నీళ్ళు వేసి మిక్సీ పట్టుకోవడం వల్ల కొబ్బరి పాలు అన్నీ కూడా దిగుతాయండి బాగానే. తర్వాత సరిపడా సాల్ట్ వేసుకోవాలి ఉల్లిపాయ వేగడానికి. మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి సాల్ట్. అవి వేగిన తర్వాత నేను కడిగి పెట్టుకున్న బియ్యం వేస్తున్నాను. ఈ బియ్యం కొంచెం ఎగనివ్వాలండి. బియ్యానికి ఉన్న చెమ్మ ఉండకుండా ఎగనివ్వాలి. వేగేటప్పటికి మీరు తీసుకున్న పాలు కొలిసి ఉంచుకోండి. మీరు ఇది ఏం క్వాంటిటీ తీసుకున్నారో గ్లాస్ కానీ లోటా కానీ ఏమన్నా అంచనాగా తీసుకుంటారు కదా, వంతుకి రెండు వంతులే. వాటర్కి బదులు మనం పాలు వేస్తాం. పాలు కనుక మీకు ఒక గ్లాసు వచ్చి ఇంకో గ్లాసు కూడా వాటర్ కలిపి వేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న లోటాకి లోటా నిండా వచ్చినాయండి. నేను రెండు కాయలు తీసుకున్నాను. పాలు కూడా బాగా వచ్చినాయి నాకు. ఒక లోటాకి కొంచెం తక్కువ వచ్చినాయి, మిగతా నేను వాటర్ కలిపి రెండు వేసుకున్నాను. మనకి వాటర్ లాగే పాలు వేసుకుంటాము. ఒక వంతుకి ఒక వంతు బియ్యానికి రెండు వంతులు పాలు. పది నిమిషాలు హై ఫ్లేమ్లోని, పది నిమిషాలు లో ఫ్లేమ్లోని ఉడికించుకోవాలండి. కరెక్ట్గా ఇలా కుక్ అవుతుంది. తర్వాత కొత్తిమీర, పుదీనా వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవడమే. పది నిమిషాలు అయితే హై ఫ్లేమ్లో ఉడికించుకోండి, పది నిమిషాలు లో ఫ్లేమ్లో అండి. కరెక్ట్గా సరిపోయింది టైం. అలాగా టేస్ట్ అయితే సూపర్. ఇంకా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోకి లైక్ చేసి ఉండరు, తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you thank you for watching.